నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము ఏకషష్టితమః సర్గః, 61వ సర్గ. విభీషణుడు కుంభకర్ణుని గూర్చి రామునకు చెప్పుట, రాముని ఆజ్ఞచే వానరులు లంకాద్వారముల వద్ద నిలచుట. తతో రామో మహాతేజా ధనురాదాయ వీర్యవాన్ కిరీటినం మహాకాయం కుంభకర్ణం దదర్శః. పిమ్మట గొప్ప తేజస్సు పరాక్రమము గల రాముడు ధనస్సును గ్రహించి పెద్ద దేహము కల కిరీటము ధరించిన ఆ కుంభకర్ణుణ్ణి చూచెను. తం దృష్ట్వా రాక్షసశ్రేష్ఠం పర్వతాకార దర్శనం క్రమమాణామివాకాశం పురా నారాయణం ప్రభుం. పూర్వము ఆకాశమును ఆక్రమించుచున్న సర్వలోక ప్రభువైన నారాయణుడు వలె ఉన్న పర్వతము వంటి ఆకారముతో కనబడుచున్న రాక్షస శ్రేష్ఠుడైన ఆతనిని చూచి రాముడు సన్నద్ధుడాయను. సతో యాంబుద సంకాశం కాంచనాంగదభూషణం దృష్ట్వా పునః ప్రదుద్రావ వానరాణాం మహాచమూహు. నీటితో నిండిన మేఘము వలె ఉన్న ఆ కుంభకర్ణుడు బంగారు బాహుపురులను అలంకారములుగా ధరించెను. ఆతనిని మరల చూచి గొప్పదైన ఆ వానరసేన పారిపోయెను. విద్రుతాం వాహినీం దృష్ట్వా వర్ధమానం చ రాక్షసం సవిస్మితమిదం రామో విభీషణమువాచః. పారిపోవుచున్న సైన్యమును శరీరము పెంచుచున్న రాక్షసుణ్ణి చూచి రాముడు ఆశ్చర్యపూర్వకముగా విభీషణునితో ఇట్లు పలికెను. కోసౌ పర్వత సంకాశః కిరీటీ హరిలోచనః లంకాయాం దృశ్యతే వీరః సవిద్యుదివ తోయదః. కిరీటము ధరించిన పచ్చని కళ్ళుగల పర్వతము వంటి ఈ వీరుడు లంకలో మెరుపుతో కూడిన మేఘము వలె కనబడుచున్నాడు. ఇతడు ఎవరు? పృథివ్యాం కేతుభూతోసౌ మహామేకోత్ర దృశ్యతే యం దృష్ట్వా వానరాః సర్వే విద్రవంతి యతస్తతః.
ఇక్కడ పెద్ద దేహము కల ఈతడొక్కడే ఈ భూమియందు ధ్వజము వలె కనబడుచున్నాడు. ఇతడిని చూచి వానరులందరూ అటూ ఇటూ పారిపోవుచున్నారు. ఆచక్ష్వసు మహాన్ కోసౌ రక్షో వా యది వాసురః నమయైవం విధం భూతం దృష్టపూర్వం కదాచన. పెద్ద దేహము కల ఈతడెవ్వడు? రాక్షసుడా అసురుడా చెప్పుము. నేను ఇట్టి భూతమును అనగా ప్రాణిని పూర్వమెన్నడూ చూచి ఉండలేదు. సంపృష్టో రాజపుత్రేణ రామేణాక్లిష్టకర్మణా విభీషణో మహాప్రాజ్ఞః కాకుత్స్థమిదమబ్రవీత్. శ్రమ పడకుండగా పనులు సాధించు రాజపుత్రుడైన రాముడు ఇట్లు ప్రశ్నించగా మహాబుద్ధిశాలి అయిన విభీషణుడు ఆతనితో ఇట్లు పలికెను. ఏన వైవస్వతో యుద్ధే వాసవశ్చ పరాజితః సైష విశ్రవసః పుత్రః కుంభకర్ణః ప్రతాపవాన్ అస్య ప్రమాణ సదృశో రాక్షసోన్యో న విద్యతే. ఇతడు విశ్రవసుని కుమారుడైన ప్రతాపవంతుడైన కుంభకర్ణుడు. ఇతడు యుద్ధములో యముణ్ణి ఇంద్రుణ్ణి ఓడించినాడు. ఇతని దేహ ప్రమాణముతో సమానమైన ప్రమాణము గల మరి ఒక రాక్షసుడెవ్వడూ లేడు. ఏతేన దేవాయుధి దానవాశ్చ యక్షాభుజంగాః పిశితాశనాశ్చ గంధర్వ విద్యాధర పన్నగాశ్చ సహస్రశో రాఘవ సంప్రభగ్నాః. ఓ రామా, ఇతడు యుద్ధములో దేవదానవులను, యక్ష నాగ రాక్షసులను, గంధర్వ విద్యాధర పన్నగులను వేల కొలది ఓడించినాడు. శూలపాణిం విరూపాక్షం కుంభకర్ణం మహాబలం హంతుం నశేకుస్త్రిదశాః కాలోయమితి మోహితాః. వికృతములైన నేత్రములతో శూలము చేత ధరించిన మహాబలవంతుడైన కుంభకర్ణుణ్ణి చూచి దేవతలు ఇతడు మృత్యుదేవత అని భ్రాంతిపడి చంపజాలకపోయిరి. ప్రకృత్యాహ్యేష తేజస్వీ కుంభకర్ణో మహాబలః అన్యేషాం రాక్షసేంద్రాణాం వరదానకృతం బలం. ఈ కుంభకర్ణునకు సహజముగానే గొప్ప తేజస్సు బలము ఉన్నవి. ఇతర రాక్షసులకైతే బలము వరదానము చేత లభించినది. ఏతేన జాతమాత్రేణ క్షుధార్తేన మహాత్మనా భక్షితాని సహస్రాణి సత్వానాం సుబహూన్యపి. ఈ కుంభకర్ణుడు పుట్టి పుట్టగానే ఆకలితో బాధపడుచు ఎన్నో వేల ప్రాణులను భక్షించెను. తేషు సంభక్ష్యమాణేషు ప్రజాభయనిపీడితాః యాంతి స్మ శరణం శక్రం తమప్యర్థం న్యవేదయన్. ఆ ప్రాణులను కుంభకర్ణుడు భక్షించుచుండగా ప్రజలు భయపీడితులై ఇంద్రుని శరణుజొచ్చి ఆతనికి ఆ విషయము తెలిపిరి. సకుంభకర్ణం కుపితో మహేంద్రో జఘాన వజ్రేణ శితేన వజ్రీ నశక్రవజ్రాభిహతో మహాత్మా చచాలకోపాచ్చ భృశం ననాద. వజ్రధారి అయిన ఇంద్రుడు కోపించి కుంభకర్ణుణ్ణి వజ్రముతో కొట్టెను. ఆ విధముగా ఇంద్రుడు వజ్రముతో కొట్టగా మహాత్ముడైన కుంభకర్ణుడు చలించి కోపముతో బిగ్గరగా అరచెను. తస్య నానద్యమానస్య కుంభకర్ణస్య రక్షసః శ్రుత్వా నినాదం విత్రస్తాః ప్రజాభూయో వితత్రసుః. ముందుగానే భయపడుచున్న ప్రజలు బిగ్గరగా అరచుచున్న ఆ కుంభకర్ణుని అరపులు విని ఇంకనూ భయపడిరి. తతః క్రుద్ధో మహేంద్రస్య కుంభకర్ణో మహాబలః నిష్కృష్యైరావతాద్దంతం జఘానోరపి వాసవం. అప్పుడు మహేంద్రునిపై కోపముతో గొప్ప బలము కల కుంభకర్ణుడు ఐరావతము దంతమును ఊడబెరికి ఆతని వక్షస్థలము మీద కొట్టెను. కుంభకర్ణ ప్రహారార్తో విజజ్వాల సవాసవః తతో విషేదుః సహసా దేవా బ్రహ్మర్షి దానవాః ప్రజాభిః సహ శక్రశ్చ యయౌ స్థానం స్వయంభువః. కుంభకర్ణుడు కొట్టుటచే పీడితుడైన దేవేంద్రుడు సంతాపము చెందెను. అది చూడగానే దేవతలు, బ్రహ్మర్షులు, దానవులు దిగులు చెందిరి. దేవేంద్రుడు ప్రజలతో కలిసి బ్రహ్మలోకమునకు వెళ్ళెను. కుంభకర్ణస్య దౌరాత్మ్యం శశంసుస్తే ప్రజాపతేః ప్రజానాం భక్షణం చాపి ధర్షణం చ దివౌకసాం ఆశ్రమధ్వంసనం చాపి పరస్త్రీహరణం తథా. కుంభకర్ణుడు ప్రజలను భక్షించుచున్నాడని, దేవతలను ఎదిరించుచున్నాడని, ఆశ్రమములను నశింపచేయుచున్నాడని, పరస్త్రీలను హరించుచున్నాడని వారు బ్రహ్మదేవునకు కుంభకర్ణుని దుష్టబుద్ధిని గూర్చి తెలిపిరి. ఏవం ప్రజాయది త్వేష భక్షయిష్యతి నిత్యశః అచిరేణైవ కాలేన శూన్యో లోకో భవిష్యతి. ఇతడు ప్రతిదినము ఈ విధముగా ప్రజలను భక్షించినచో కొంచెము కాలములోనే ఈ లోకము ప్రాణిశూన్యము అయిపోవును. వాసవస్య వచః శ్రుత్వా సర్వలోక పితామహః రక్షాంస్యావాహయామాస కుంభకర్ణం దదర్శః. ఇంద్రుని మాటలు విని బ్రహ్మదేవుడు రాక్షసులను తన దగ్గరకు రప్పించుకొని కుంభకర్ణుణ్ణి చూచెను. కుంభకర్ణం సమీక్ష్యైవ వితత్రాస ప్రజాపతిః కుంభకర్ణమథాశ్వస్తః స్వయంభూరిదమబ్రవీత్. కుంభకర్ణుణ్ణి చూడగానే బ్రహ్మదేవుడు కూడా భయపడెను. కొంతసేపటికి తెప్పరిల్లి ఆతడు కుంభకర్ణునితో ఇట్లు పలికెను. ధ్రువం లోక వినాశాయ పౌలస్త్యేనాసి నిర్మితః తస్మాత్త్వమద్య ప్రభృతి మృతకల్పః శయిష్యసే. విశ్రవసుడు నిన్ను నిశ్చయముగా లోకనాశనము కొరకే సృష్టించినాడు. అందుచేత నీవు నేటి నుండి చచ్చినవాడవు వలె పడి ఉండుదువు. బ్రహ్మశాపాభిభూతోథ నిపపాతాగ్రతః ప్రభోః తతః పరమ సంభ్రాంతో రావణో వాక్యమబ్రవీత్. అప్పుడు ఆతడు బ్రహ్మదేవుని శాపము తగిలి ఆయన సమక్షమునందే క్రింద పడిపోయెను. అది చూచి చాలా క్షోభ చెందిన మనస్సుతో రావణుడు ఇట్లు పలికెను. ప్రవృద్ధః కాంచనో వృక్షః ఫలకాలే నికృంత్యతే ననప్తారం స్వకం న్యాయ్యం శప్తుమేవం ప్రజాపతే. ఓ బ్రహ్మదేవుడా, పెరిగిన బంగారు వృక్షమును ఫలములిచ్చే కాలమునందు నరికివేయుచున్నావు. నీ మునిమనమడైన వీనిని ఇట్లు శపించుట న్యాయము కాదు. న మిథ్యావచనశ్చత్వం స్వప్స్యత్యేవ న సంశయః కాలస్తు క్రియతామస్య శయనే జాగరే తథా. మీ మాట వ్యర్థమగుటకు కూడా వీలులేదు. ఇతడు తప్పక నిద్రించవలసినదే, సందేహము లేదు. కాని ఇతడు నిద్రించుటకు మేల్కొనుటకు కాలమును నిర్ణయించి చెప్పుము. రావణస్య వచః శ్రుత్వా స్వయంభూరిదమబ్రవీత్ శయితాహ్యేష షణ్మాసానేకాహం జాగరిష్యతి. రావణుని మాటలు విని బ్రహ్మదేవుడు ఇట్లు పలికెను. ఇతడు 6 మాసములు నిద్రించగలడు, ఒక రోజున మేల్కొనగలడు. ఏకేనాహ్నాత్వసౌ వీరశ్చరన్ భూమిం బుభుక్షితః వ్యాత్తాస్యో భక్షయేల్లోకాన్ సంవృద్ధ ఇవ పావకః. ఆ ఒక్క రోజున ఈ వీరుడు ఆకలిగొని నోరు తెరచుకొని భూమి మీద తిరుగుచూ విజృంభించిన అగ్నివలె లోకములను భక్షించగలడు. సోసౌ వ్యసనమాపన్నః కుంభకర్ణమబోధయత్ త్వత్పరాక్రమభీతశ్చ రాజా సంప్రతి రావణః. ఇప్పుడు కష్టములలో చిక్కుకొని నీ పరాక్రమమునకు భయపడిన రాక్షస రాజైన రావణుడు కుంభకర్ణుణ్ణి నిద్ర నుండి లేపించినాడు. స ఏష నిర్గతో వీరః శిబిరాద్భీమ విక్రమః వానరాన్ భృశ సంక్రుద్ధో భక్షయన్ పరిధావతి. భయంకరమైన పరాక్రమము గల అట్టి ఈ వీరుడైన కుంభకర్ణుడు శిబిరము నుండి బయలుదేరినాడు. మిక్కిలి కోపించి ఇతడు వానరులను భక్షించుచు పరుగెత్తి రానున్నాడు. కుంభకర్ణం ప్రతీక్ష్యైవ హరయోద్య ప్రదుద్రువుః కథమేనం రణే క్రుద్ధం వారయిష్యంతి వానరాః. ఈ వానరులు కుంభకర్ణుణ్ణి చూడగానే పారిపోవుచున్నారు. యుద్ధములో క్రోధావిష్టుడైన ఈతనిని ఎట్లు నివారించగలరు? ఉచ్యంతాం వానరాః సర్వే యంత్రమేతత్సముచ్ఛ్రితం ఇతి విజ్ఞాయ హరయో భవిష్యంతీహ నిర్భయాః. ఇది పైకి లేవదీయబడిన ఒక యంత్రము అని వానరులకు చెప్పుట మంచిది. అప్పుడు వానరుల భయము తొలగిపోవును. విభీషణవచ శ్రుత్వా హేతుమత్సుముఖోద్గతం ఉవాచ రాఘవో వాక్యం నీలం సేనాపతిం తదా. వానరులు యుద్ధమునకు సుముఖులగుటకై విభీషణుడు యుక్తియుక్తముగా పలికిన మాటలు విని అప్పుడు రాముడు సేనాపతి అయిన నీలునితో ఇట్లు పలికెను. గచ్చ సైన్యాని సర్వాణి వ్యూహ్య తిష్టస్వ పావకే ద్వారాణ్యాదాయ లంకాయాశ్చర్యాశ్చాప్యథ సంక్రమాన్. ఓ నీలుడా, వెళ్ళుము, సైన్యములను అన్నింటినీ మోహరించి లంకాద్వారములను, వీధులను, వంతెనలను ఆక్రమించి ఉండుము. శైలశృంగాణి వృక్షాంశ్చ శిలాశ్చాప్యుపసంహరా తిష్టంతు సాయుధాః సర్వే వానరాః శైలపాణయః. పర్వత శిఖరములను, వృక్షములను, శిలలను ఒక్కచోట చేర్చుము. వానరులందరూ ఆయుధములు ధరించి పర్వతములను చేతులలో గ్రహించి నిలచెదరుగాక. రాఘవేణ సమాదిష్టో నీలో హరిచమూపతిః శశాస వానరానీకం యథావత్ కపికుంజరః. వానరశ్రేష్ఠుడు వానర సేనానాయకుడు అయిన నీలుడు రాముని ఆజ్ఞ ప్రకారము వానరసేన తగురీతిగా ఆయా స్థానములందు ఉండునట్లు నియమించెను. తతో గవాక్ష శరభో హనుమానంగదస్తథా శైలశృంగాణి శైలాభా గృహీత్వా ద్వారమభ్యయుః. పిమ్మట పర్వతముల వంటి శరీరములు గల గవాక్షుడు, శరభుడు, హనుమంతుడు, అంగదుడు పర్వత శిఖరములు ధరించి ద్వారము వద్దకు వెళ్ళిరి. రామవాక్యముపశ్రుత్య హరయోజిత కాశినః పాదపైరర్దయన్ వీరా వానరాః పరవాహినీం. రాముని వాక్యము విని భయములేని ఆ వానర వీరులు వృక్షముల చేత శత్రు సైన్యమును పీడించిరి. తతో హరీణాం తదనీకముగ్రం రరాజశైలోద్యత వృక్షహస్తం గిరేః సమీపానుగతం యథైవ మహన్మహాంభోదరజాలముగ్రం. చేతులలో వృక్షములు పర్వతములు ఎత్తి నిలచిన ఆ భయంకరమైన వానర సైన్యము పర్వతమునకు ప్రక్కగా చేరిన పెద్ద మేఘ సముదాయము వలె ప్రకాశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ఏకషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.